Third year BCom. BA Political Science.
తీసుకున్న వాళ్ళు ఇక్కడే నిలబడండి అన్న.
మన ప్రైజెస్ తీసుకుని ఇక్కడ ఉండండి, దూరం పోవద్దండి. Renuka, third year BA Political Science. Consolation prize M Rajitha, M Rajitha, second year BCom CA, Silver Jubilee కళాశాల నుంచి. First prize goes to EL Narasimha. Narasimha, come. EL Narasimha, third BA Political Science. EL Narasimha from Silver Jubilee College. Second prize G Vaishnavi, second BA History. Second BA History, Vaishnavi. Third prize S Abdullah. Come నాన్న, మీరు క్విక్గా ఉండండి, మీకు తెలుసు కదా participants. S Abdullah, second BA Political Science.
Last అయిపోయింది national anthem.
Next consolation prize Hamida B. Abdullah is receiving. Next, Hamida B, second BA History, consolation prize. And finally, from KVR College, KVR Government Degree College, first prize goes to K. Gargeyi, third semester BA Political Science. Come first. Manasa and Samreen, come here. ఇక్కడ మీరు. First prize K Gargeyi, BA Political Science, third semester. Next, second prize K Manasa.
K Manasa.
K Manasa. Next, third prize Sheikh Samreen, third semester BA History. Right. అన్నా, ఈ ప్రైజెస్ తీసుకుని అందరూ ఇక్కడ రండి. ఆల్ స్టూడెంట్స్ అందరూ ఇక్కడ రండి. ప్రైజెస్ పొందిన వాళ్ళంతా కూడా along with your certificate and prize, that means book, you please stand in a row for group photo. Third BCom CA second prize. మీరు ఎక్కడ ఉన్నా సార్ వాళ్ళు ఇస్తారు, సార్ వాళ్ళు ఇస్తారు prize. Third prize S Fahmida Sultana, S Fahmida Sultana, third prize. Next poster ప్రజెంటేషన్లో first prize goes to S Fahmida Sultana. అక్కడే ఉన్నా Fahmida Sultana. Second prize B Renusri, second prize B Renusri. Third prize M Renuka, third Political Science, M Renuka. Then best yoga performance, first prize M Rajitha, first prize M Rajitha. Second prize J Anitha, J Anitha పూర్ణ ముందుకు. Third prize P Sunitha.
అలాగే యోగా డే రోజు, అంటే మన ఇంటర్నేషనల్ యోగా డే రోజు బెస్ట్ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళిద్దరికీ సార్ రజిత, అనితకు స్పెషల్ ప్రైజ్ ఇచ్చాం, అవి కూడా తీసుకున్నాను.
నిలబడండి అన్న మీరు. నిలబడండి.
ఇక్కడ ఉండండి, ప్రైజ్ తీసుకుంటే ఇక్కడ ఉండండి. రజిత, అనితకు ఈ స్పెషల్ ప్రైజెస్ సార్. రజిత, అనిత, పర్ణ, అనిత, రజిత, right sir, PD sir.
రండి పైకి, ఫోటో తీసుకో.
ఇంటర్నేషనల్ యోగా డే రోజు మొత్తం మూడు కళాశాలలు కలిపి యోగా కార్యక్రమం నిర్వహించిన మన పీడీ సార్ జాయిన్ కావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
చప్పట్లు కొట్టండి పిల్లలు.
Students, please go and sit. Please join the cake cutting. Madam, please. Sir, Srinivasa sir, Markandeya sir, please join. Sir, Mansoor sir. మన స్టాఫ్ ఇంకా ఎవరు అందరూ జాయిన్ కండి దయచేసి, ప్లీజ్ సార్.
ఏ బాబు. పిల్లలు, మీరు కూర్చోండి అన్న. పిల్లలు, స్టూడెంట్స్, స్టూడెంట్స్, మీరు వెళ్ళండి అన్న.
సార్, ఇక చివరిగా నేటి ముఖ్య అతిథి మన రిజిస్ట్రార్ గారికి ఒక మెమంటో, ఒక జ్ఞాపికను ప్రజెంట్ చేస్తారు Mansoor Rahman sir and Akhtar Banu madam, please. Sir, please sir, Mansoor sir. Sir, Mansoor sir, please present memento to registrar sir. Please madam, make it fast.
పిల్లలు, బాయ్స్, బాయ్స్ ఇద్దరు ఇక్కడ కేక్ తీసుకో.
Sir, Mansoor sir, please.
భోజనం టైం ఉంది మీకు. మీకు extra half an hour time ఇస్తాను నేను లంచ్ చేసి రావడానికి. ఫెలిసిటేషన్.
చేసిన మన ప్రియతమ రిజిస్ట్రార్ గారికి.
సత్కారం, దుశ్శాలువ మరియు మెమంటో జ్ఞాపిక ప్రజెంటేషన్ జరుగుతుంది. కర్నూలు జిల్లా మేధావుల వేదిక పెద్దలంతా కూడా రిజిస్ట్రార్ సార్ను సత్కరిస్తూ ఉన్నారు. Thank you, sir, for joining us and making this event a
పిల్లలు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అలాగే ఈ కార్యక్రమం మొదటి నుంచి ఇప్పటిదాకా ఇంత చక్కగా గ్రాండ్గా జరగడానికి మన వెనుకున్న ఒక ఎంకరేజింగ్ పవర్ మన కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం ఇంద్రశాంతి మేడం గారిని కర్నూలు జిల్లా మేధావుల వేదిక సత్కరిస్తుంది. దుశ్శాలువతో సత్కరించి అలాగే మెమెంటో ప్రజెంట్ చేస్తారు.
సార్ని పెట్టుకున్నాను.
ఇంత చక్కని వేదిక, ఇంత చక్కని కోఆపరేషన్, ఇవన్నీ ఒక్క మన మేడంకే సాధ్యం.